ఇప్పుడు కాలేజీల్లో, ఆఫీసుల్లో అండ్ ఎక్కడైనా ఫంక్షన్స్లో, గ్యాదరింగ్స్లో ఎవరైనా కూడా ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ గురించి మాట్లాడితే of course Bigg Boss show గురించి అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. యంగ్ టైగర్ ntr హోస్ట్గా star మాలో ప్రసారమవుతున్న అత్యంత భారీ రియాలిటీ షో బిగ్ బాస్. పద్నాలుగు మంది యావరేజ్ కంటెస్టెంట్స్తో ntr చేస్తున్న ఈ ప్రయత్నం ప్రేక్షకుల నుండి మిక్స్డ్ రెస్పాన్స్ అందుకుంది. షో స్టార్ట్ అయినప్పటి నుంచి అందరిలో ఉత్సాహం నింపగా ఆ తర్వాత హౌస్ మేట్స్ మధ్య అంత సన్నిహిత్యం లేకపోవడంతో ఫస్ట్ వీకే నిరాశంగా I repeat first వీకే నీరసంగా సాగింది. ఇక వన్ వీక్ అయిపోయాక ntr వచ్చేసరికి మళ్ళీ ప్రోగ్రామ్ మీద ఎక్కడా లేని క్రేజ్ వచ్చింది. అప్పటిదాకా నీరసంగా సాగుతున్న షో కాస్త జోష్ఫుల్ గా మారింది. ఇక కంటెస్టెంట్స్ మధ్య గొడవలు ఎలా ఉన్నా రియాలిటీ షో అంటే ఆ రేంజ్ కు తగ్గట్టే చేస్తున్నారు. ఇక ఈ రోజు వచ్చిన టిఆర్పి రేటింగ్స్ లో స్టార్ మాను మొదటి స్థానంలో నిలబెట్టింది బిగ్ బాస్. బిగ్ బాస్ షోకి అత్యధికంగా పదహారు పాయింట్ పద్దెనిమిది టిఆర్పి రేటింగ్స్ రావడం విశేషం. మా టీవీ కాస్త స్టార్ మాగా మారిన తర్వాత రెండు వేల పదిహేడులో ఈ స్థాయిలో టిఆర్పి అందుకోవడం ఇదే మొదటిసారి. దీన్ని బట్టి N T R Bigg Boss super hit అన్నట్టే లెక్క అని విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. అయితే ఖచ్చితంగా ఈ రేటింగ్ ఇచ్చిన ఉత్సాహం చూస్తూ ఉంటే star maa ఇలాంటి క్రేజీ రియాలిటీ షోస్ ను ఇంకా టీవీ ఆడియన్స్ కోసం ప్రత్యేకంగా తయారు చేసి తీసుకొస్తుందేమో. ఇక బిగ్ బాస్ సీజన్ వన్ కి తారక్ హోస్ట్ గా చేస్తున్నాడు కదా, అయితే ntr నే సెకండ్ సీజన్ కి కూడా హోస్ట్ గా ఉంచుతారా లేక వేరే ఎవరైనా ఇంకో సెలబ్రిటీని తీసుకొస్తారా అన్న సంగతి మాత్రం చూడాలి.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.